గోదావరిఖని పట్టణానికి విచ్చేసిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కె రామచంద్రరావు బుధవారం బీజేపీ రాష్ట్ర నాయకులు బల్మూరి అమరేందర్ రావు ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు బీసీ రిజర్వేషన్ల పేరిట డ్రామాలు ఆడుతుందని, ఆ డ్రామాకు డైరెక్టర్ రాహుల్ గాంధీ, మిగతా వారంతా యాక్టర్లని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టినప్పుడు పది శాతం ముస్లిం బిల్లులు పెట్టలేదని, అందుకే బీజేపీలోని ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయడం జరిగిందని వెల్లడించారు.
పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుశ్చ పూరుషః పాదోऽస్యైష్వ భూతాని శాసనానసనే అపి తస్మాత్ విరాట జాయత.
ప్రెస్ మిత్రులతో మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ పైన ధర్నా పెట్టడం జరిగింది. మరి ఆ అసెంబ్లీలో పాస్ చేసినటువంటి ఒక బీసీ రిజర్వేషన్ బిల్లు, అదేవిధంగా కామారెడ్డిలో నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి డిక్లరేషన్ చేసినటువంటి ఒక కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ ఎందుకు వెళ్ళారని చెప్పేసి ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కామారెడ్డిలో మాట్లాడింది నలభై రెండు శాతం వాళ్లే. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి మన సిద్ధిరామయ్య గారు, వారు కూడా కర్ణాటక ఇప్పుడు ముఖ్యమంత్రి. మరి వారు కూడా వారి యొక్క రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ను పెంచడం జరిగింది. అది దాని పరిస్థితి ఏంది అని చెప్పేసి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు సిద్ధిరామయ్య గారిని అడగాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో ఉన్న ఓబీసీలని తప్పుదారి పట్టించడానికి ఓబీసీలు బీజేపీతో ఉన్నారు కాబట్టి వాళ్ళని దూరం చేయాలనే ప్రయత్నంతో ఈ నాటకాలు చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ నమ్ముతా ఉంది. వీరు బీసీల మీద ప్రేమ చూపెడుతున్నారా? తప్పుడు ప్రచారం చేసి బీజేపీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నది కేవలం నాటకం, బూటకం మాత్రమే అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది.